జీవాధిపతి అయిన మా తండ్రి, సర్వాధికారి, నీకు వందనాలు ప్రభా. దేవా, ఈ కుటుంబాలను మీరు ప్రేమించమని ప్రార్థన చేస్తా ఉన్నాను. ఇదిగో ప్రభా, నీకు వెలుగు వచ్చి ఉన్నది. లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉద- ప్రకాశిస్తూ ఉందని చెప్పు ప్రభా. ఇదిగో ఇంటి మీద మీ వెలుగుండును గాక, ఈ గృహం మీద మీ తేజస్సు ఉండును గాక, ఈ ఇంటి మీద మీ నేత్రములు ఉండును గాక, మీ కను దృష్టి ఇక్కడ ఉండును గాక, ఈ గృహంలో ఉన్న ప్రతి చీకటి దురాత్మలు పారిపోను గాక. సహాయం చేయండి. ఇదిగో సంవత్సరం అంతా బిడ్డలను కాచి దాచినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ, అయ్యా అందుకు కృతజ్ఞతగా నీ బిడ్డలందరినీ పిలుచుకొని అయ్యే కూడుకుని ఏర్పాటు చేసుకున్నారు. అయ్యే కేక్ కట్ చేస్తుండగా మీరే సహాయం చేయమని ఏసై నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. అంటే సార్ అదే రాజేష్కి అంటే తన్ని అంటే రాదేటమ్మా అంటే Rajesh.
ఫాస్ట్గా కట్ చేయండి, నువ్వు కట్ చేయకు.
Happy happy Christmas, happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas, merry merry Christmas. Hallelujah, hallelujah. అంబరానికి అంటే సంబరాలతో సటాల, ఆ అంబరానికి అంటే సంబరాలతో సటాల, యేసయ్య పుట్టాడని రక్షింపవచ్చాడని, యేసయ్య పుట్టాడని రక్షింపవచ్చాడని, అంబరానికి అంటే సంబ అంబరానికి అంటే సంబరాలతో సటాల, యేసయ్య పుట్టాడని రక్షింపవచ్చాడని, యేసయ్య పుట్టా.
రక్షింపవచ్చాడని, యేసయ్య పుట్టాడని, రక్షింపవచ్చాడని, అంబరానికి అంతేలా సంబరాలతో సాగాల, అంబరానికి అంతేలా సంబరాలతో సాగాల, యేసయ్య పుట్టాడని, రక్షింపవచ్చాడని, యేసయ్య పుట్టాడని, రక్షింపవచ్చాడని. హల్లెలూయా.